మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము
పదమూడవ వచనం.
చెప్పింది చూడు.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును.
అది అంటే మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. నువ్వు టెన్షన్ పడద్దు, ఏదో నీకు ఎక్కువ అవుతుందని ఎక్కువ కానీయుడు. ఎంతవరకు అవసరమో, ఎంతవరకు తట్టుకునే శక్తి నీకుందో ఆ లోపే అనుమతిస్తాడు, కానీ అంతకు మించి రానీడు. అంటే టోటల్గా వచ్చేది ఖాయం అంటావు. అంటే ముందు చెప్పా కదా, పగలగొట్టబడకపోతే పరిమళం రాదు, విరగొట్టబడకపోతే విరవబడింది అనుభవం రాదు, విస్తారం కామని. ఆశ ఏమో విస్తారం కావాలని, ఆశ ఏమో పరిమళించాలని. మరి నేను జోక్యం చేసుకుంటానంటే వద్దు నాయన, తట్టుకోలేకపోతున్నా అంటావు. ఎట్లా నువ్వు అంటాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, పోతున్నా అంటావు, ఎట్లా నువ్వు అంటాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, అవి రెండు జరగాలంటే ఈ అనుభవం రావాలిగా. దావీదు ఊరక రాజయ్యాడా? ఊరక రాజయ్యాడా? తరమబడ్డాడు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్న అనుభవంలోకి వెళ్ళాడు. తైలం నెత్తి మీదకి వచ్చి, తైలం సమయంలో వచ్చి నెత్తి మీద తైలం పోయగానే ఇంకా డింగు మనిపోయి సింహాసనం ఎక్కలా. ఇక్కడ తైలం పడకముందన్న నయ్యం ఎవరు పట్టించుకోవాలా? సమూయేలు వచ్చి దావీదు మీద తైలము పోయకముందు అన్నలు ద్వేషించలా. ఎప్పుడైతే వాళ్ళందరినీ పక్కన పెట్టి వాళ్ళ కళ్ళ ముందు ఆ చిన్నోడి మీద తైలం పోసారో ఇక వాళ్ళు అసూయ పట్టం మొదలు పెట్టారు. స్తోత్రం. అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అడవికి పోతే అంతకుముందు సింహాలు లేవు, ఆ తర్వాత సింహాలు కనపడుతున్నాయి. అంతకుముందు ఎలుగుబంట్లు లేవు, ఆ తర్వాత ఎలుగుబంట్లు కనపడుతున్నాయి. అంతకుముందు సౌలు దగ్గర పిలుపు లేదు, ఇప్పుడు సౌలు దగ్గర పోవాల్సి వచ్చింది. అంతకుముందు గొలియాతు లేడు, ఇప్పుడు గొలియాతు గాడు లైన్లోకి వచ్చాడు. అంతకుముందు సౌలు దాడి లేదు, ఇప్పుడు అడుగడుగున సౌలు దాడి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగే పరుగు, పరుగే పరుగు. ఏం తైలం పట్టమో ఏమోనయ్యా, బతుకంతా తిరణాలైపోయింది అనుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమైనా అర్థమైందా మీకు? దావీదు అనుకుని ఉంటాడు, దేవా అందరినా నిలబెట్టి నన్ను పిలిచి నెత్తి మీద నూనె పోసావు, సావమనే బతకమనే, వాళ్ళందరూ బాగానే ఉన్నారు, ఈ దుర్మార్గుడు ఏది నేను నా వెంట పడ్డాడు. ఎవరు? సౌలు.
వాళ్ళందరినీ వదిలిపెట్టి నా వెంట పడ్డాడు ఏంది నాయన అంటే, దేవుడు అంటాడు, నేను నిన్నే రాజుగా చేయాలనుకుంటున్నా. రాజుగా చేయాలంటే సింహాసనం ఎక్కించాలి, అడవుల్లో పెట్టి తిప్పుతున్నా ఏంది నాయన, ఈ ఎగచాట్లేంది నాయన, అసలు నువ్వు పిలిచిన పిలుపుకి నన్ను నడిపిస్తున్న తీరుకు అసలు సంబంధమే లేదు దేవా. ఇంటి ముఖం చూసి సంవత్సరాలు అయిపోయింది, నా బతుకంతా కొండల్లో కోనల్లో తిరగాల్సి వచ్చింది. ఆ దుర్మార్గుడు ఎప్పుడో చంపుతాడో అర్థం కావట్లేదు, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని తిరుగుతున్నాను నాయన. నూనె పోసింది ఎందుకైనా? అందరూ నువ్వు రాజు అవుతావు రాజు అవుతా అంటే రాజు అవటం ఇప్పుడు ఇట్లా అయిపోయి తిరుగుతున్నాను నాయన అని ఎంత బాధపడ్డాడో. ఈరోజు అదే అనుభవాల్లో నువ్వున్నావు. నీకు ఇచ్చిన దర్శనాలు, నీకు ఇచ్చిన పిలుపు, నీకు ఇచ్చినటువంటి అనుభవాలు అవన్నీ ఒక రకంగా ఉన్నాయి. నువ్వు ప్రయాణిస్తున్న తీరు ఒక రకంగా ఉంది, గందరగోళంగా ఉంది నీకు. Don't worry, don't worry. ఇదంతా నిన్ను నలుపుటలో నీలో ఉన్న పరిమళాన్ని వెలికి తీసే ప్రక్రియలో భాగమే తప్ప ఇంకొకటి కాదు. తెలుసా మీకు? ఇది నిన్ను విస్తారము చేయడానికి దేవుడు తీసుకున్నటువంటి స్టెప్సే తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. ఎవరైనా ఇదే నువ్వు నమ్మాలి. కాదు నన్ను నాశనం చేయడానికే దేవుడు నన్ను లైన్లోకి తీసుకున్నాడు అని నువ్వు అనుకుంటావా? నీ నమ్మిక చొప్పునే నీకు కలిగిద్ది. నువ్వు అది తీసుకుంటావా, నేను చెప్పింది తీసుకుంటావా? మర్యాదగా నేను చెప్పింది తీసుకో, ఇది జరిగిద్ది. స్తోత్రం. ఏది కావాలి నీకు? లేదు లేదన్నా నన్ను నాశనం చేయడానికే దేవుడు పూనుకున్నాడంటే చూసి చూసి ఆమె అని అంటాడు. చివరికి నీ కర్మ అంతే కలిద్ది, ఎందుకంటే అదే నమ్ముతున్నావు కాబట్టి. కానీ క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి దేవుని ప్రేమించే నీకు మేలు కలగటానికే సమస్తము సమకూడి జరుగుతాయి అని నువ్వు నమ్మితే నీ నమ్మిక చొప్పున నీకు కలిగిద్ది. నీకు ఎదురయ్యే ప్రతి శోధన, ప్రతి శ్రమ, ప్రతి ఇబ్బంది, ప్రతి వేదన నీకే ప్లస్గా మారతాయి. పక్క ఇది నువ్వు ఇది నమ్మితే ఇది జరిగిద్ది. లేదు రివర్స్లో నమ్ముతావా, అనుభవించు, అదే జరిగిద్ది. ఇంతకు ఏది నమ్మాలనుకుంటున్నారు? ఏది నమ్మదలుచుకోలేదా? మీకేమర్థమైంది చెప్పండి అమ్మో. ఏమర్థమైంది? దేవుడు నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. ఆ ఈ పాటలు బాగానే పాడుతున్నావు, ఇక్కడ బతికేటట్టు కనపట్టల్లా, నీతో ఆశలు తీరతాయంట, నిరాశలు కావంట, అసలు బతికేటట్టు పోయేటట్టున్నావు అని మీలో కొంతమంది ఆత్మ ఘోషిస్తుందని నాకు తెలుసు. అయినా సరే మళ్ళీ చెబుతున్నాను, అంత తేలిగ్గా నువ్వు పోవు, దేవుడు నిన్ను పోనీయుడు, నువ్వు పోదామన్నా పోనీయుడు. స్తోత్రం. మరి ఏందన్నా ఈ బాధలో? కాల్చబడకపోతే స్వర్ణం, దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు, శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు, నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే
యేసు రూపురాదు.
యేసయ్య రూపు నీకు రాకపోతే ఆకర్షణ లేదు.
ಸರ್, ಟಿಕೆಟ್ ಒಳಗಡೆ ನನ್ನ ಮ್ಯಾನೇಜರ್ ಹತ್ರ ಇದೆ ಸರ್, ಪ್ಲೀಸ್ ಸರ್.
ಏಯ್ ಹೋಗೋ ಬೇಕೂಫ, ಇದು ಏರ್ಪೋರ್ಟ್, ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡ್ ಅಲ್ಲ. ಹಾಗ ಒಳಗ್ ಹೋಗೋದಕ್ ಬಿಡಲ್ಲ, ನಡಿ ಇಲ್ಲಿಂದ ನಡಿ.
ಸರ್, ನಾನು ಕೈ ಮುಗಿದು ಕೇಳ್ಕೊತಾ ಇದ್ದೀನಿ ಸರ್, ನನ್ನ ಫ್ಲೈಟ್ ಇದೆ ಸರ್, ಅರ್ಧ ಗಂಟೆಯಲ್ಲಿ ಟಿಕೆಟ್ ಒಳಗಡೆ ಇದೆ ಸರ್, ಪ್ಲೀಸ್.
ಲೇ ಭಿಕಾರಿ, ನಿನ್ನ ಬಟ್ಟೆ ನೋಡಿದ್ರೆ ಗಲೀಜಾಗಿದೆ, ನಿನ್ ಚಪ್ಲಿಲಿ ತೂತ್ ಬಿದ್ದಿದೆ. ಆದ್ರೂ ಏನ್ ಹೇಳ್ದೆ ನೀನು? ನಿನ್ ಫ್ಲೈಟ್ ಇದೆ ಅರ್ಧ ಗಂಟೆಲಿ, ಅದು ಯು ಎಸ್ ಗೆ. ಲೇ, ನಿನ್ ಕನ್ಸಲ್ಲಾದ್ರೂ ವಿಮಾನನ ನೋಡಿದ್ಯಾ ನೀನು? ನಡಿ ಇಲ್ಲಿಂದ, ಹೋಗೋ, ಹೊರಡು ಇಲ್ಲಿಂದ, ನಡಿ.
ಆಗ ನಗರದ ಶ್ರೀಮಂತ ಫ್ಯಾಮಿಲಿಯವಳಾದ ಅಮೋಘ್ನ ಹೆಂಡತಿ ಶ್ರೀಲೀಲಾ ತನ್ನ ಗಂಡ ಅಮ
యేసు రూపురాదు.
యేసయ్య రూపు నీకు రాకపోతే ఆకర్షణ లేదు. ఇప్పుడు యేసయ్య రూపు నీకు రావాలి, అప్పుడే నువ్వు ఆకర్షణీయమైన పాత్రవి. అది రావాలంటే తోముడు తోమాల్సింది తప్పదు. ఇప్పుడు చెప్పండి, కాల్చబడని స్వర్ణానికి విలువ ఉందా? లేదు. మేఘాలు చీల్చబడినట్టు విడిపోకపోతే వర్షం అన్ని ప్రాంతాలకు కురిసిద్దా? ప్రకృతి నియమం అది. చక్కగా బీడుబారిన భూమిని గాయపరచకపోతే పంట వచ్చిద్దా? కాదు.
బండశిల కొట్టి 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 చెక్కకపోతే సుందరమైన శిల్పం కాదు. అలాగే పగలగొట్టబడిన బుడ్డిలో పరిమళం వెలికి రాదు. అలాగే విరవబడని రొట్టె విస్తారం కాదు. బిడ్డ, నా దేవుడు నీ జీవితంలోకి, నా జీవితంలోనికి, మన జీవితంలోకి అనుమతించి మీరు చూస్తూ ఉన్నారు. సమస్యలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, దూషణలు, ద్వేషాలు ఎదుర్కోవటం మీరే కాదు, నేను కూడా మీకంటే ఎన్నో రెట్లు ఎక్కువ నేను ఫేస్ చేస్తా. ఇప్పుడు కాదు, సంవత్సరాలుగా నేను అనుభవాల్లో నుంచే వస్తున్నాను. నాదేం దాచబడిన జీవితం కాదే, పబ్లిక్ లైఫ్, బాహాటంగా ఉన్న లైఫ్ నాదే. కానీ నేను ఒకటి ఎరుగుదును, ఎన్ని వచ్చినా ఎన్ని వచ్చినా అది నన్ను విస్తరింపజేసే దానిలో భాగమే, నన్ను పరిమళింపజేసే దానిలో భాగమే. అంతే తప్ప నా మీదే పగబట్టి ప్రతీకార చర్య తీసుకునేవాడు కాదు. నా శత్రువు కాదు ఆయన, మా నాయన. ఎవరైనా నా డాడీ, నన్ను పిచ్చిగా ప్రేమించే నా తండ్రి, నా కోసం చచ్చిపోయేంత తన్ను తను అప్పగించుకున్న నా బంగారు తండ్రి. ఆయన నా శత్రువా? నాకేమన్నా నా మీద ఏమన్నా పగబట్టాడా? మరి ఎందుకు కొన్ని అనుభవాలు, కొన్ని ప్రతికూలతలు, కొన్ని దారుణమైనటువంటి వేదనామయమైన పరిస్థితి ఎందుకు అంటే ఆయన నాకు అవసరం, ఆయన నాకు అవసరం. నా పరిమళాన్ని వెదజల్లడానికి కావచ్చు, నన్ను ఇంకా విస్తారంగా అనేకులకు ఆహారం చేయడానికి కావచ్చు. విరిగిన మనసు, ఇక ముగిస్తున్నాలే, చివరి పాట అనుకోండి. విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా. విరిగిన మనసు నలిగిన హృదయం నీకిష్టమైన బలియాగములా. నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు. నీ చేతితోనే విరచిన రొట్టెనై ఆహారమౌదును అనేకులకు. మహిమ స్వరూపుడా మృత్యుంజయుడా మరణపు ముల్లును విరచినవాడా నీకే స్తోత్రములు. పాడదాం.
నా యేసయ్యా నీకే స్తోత్రములు.
నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు.
నీకు నా దేవుడు అనుమతించే అనుభవాలన్నీ అనుభవాలన్నీ ఇప్పుడు నీకు నష్టాలుగా, కష్టాలుగా, ఇబ్బందులుగా కనపడతాయి కానీ, కొంచెం నిన్ను గాయపరిచినట్టు కనపడతాయి కానీ, ఇవన్నీ నీ భవిష్యత్తు గేయాలకు మూలాలు అవుతాయి. నీ భవిష్యత్తు గేయాలు వస్తాయి, నీలోంచి గేయాలు, ఆ గేయాలకి ఇవి మూలాలు అవుతాయి. అలా చేస్తాడు ఆయన. ఏమండి, నిన్ను నలగొట్టడానికి, నిన్ను విర్రగొట్టడానికి ఆయన ఏమన్నా నీ మీద పగబట్టాడా? ఆయన ఏమన్నా నీకు శత్రువా? అరే, నువ్వు పాపివై ఉండగానే నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి ఈరోజు నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది నీ జీవితానికి ఆయనకు అప్పగించుకొని క్రొత్త జన్మ అనుభవంలో నీకు వచ్చి నువ్వు ఆయన అడుగుజాడల్లో నడుస్తుంటే హత్తుకుంటాడా లేకపోతే మొత్తుతాడా? మరి ఎక్కువగా ప్రేమిస్తాడు కదా. నువ్వు శత్రువుగా వ్యవహరించినప్పుడే నీకోసం ప్రాణం పెట్టినంతగా ప్రేమించినోడు ఇప్పుడు నువ్వు ఆయనకు మిత్రువు అయ్యావు. నిన్నెట్లా ద్వేషిస్తాడు? నిన్నెట్లా పగబడతాడు? కాదు కాదు కాదు, నీకెప్పుడు ఆయన శత్రువు కాదు. కొన్ని కఠినమైన పరిస్థితులు నీ జీవితంలో తారసపడటం, కొన్ని చేదైన అనుభవాల్లో గుండా నువ్వు ప్రయాణం చేయటం నిన్ను అలా అనిపిస్తుంది. కానీ వాస్తవానికి అవన్నీ కూడా భవిష్యత్తులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీకు ఎదురు కాకపోతే నువ్వు ఎంత నష్టపోయేదానివో, ఎంత నష్టపోయేవాడివో నీకు భవిష్యత్తులో అర్థమైంది. ఈరోజు నీకు అనుభవం ఎదురైనటువంటి చేదైన అనుభవాలన్నీ భవిష్యత్తు ఆనందకరమైన సాక్ష్యాలు అవుతాయి. స్టార్టింగ్ నుంచి నేను అన్ని వైపుల నుంచి ఇబ్బంది ఎదుర్కొంటూ వచ్చాను. నేను ఎదుర్కొన్న చేదైన అనుభవాలు నా జీవితాన్ని అంతం చేస్తాయేమో అనుకున్నాను, కానీ కాదు. ఒక ఆశ్చర్యకరమైన మలుపు తీసుకుని అవి పరిమళంగా వెదజల్లబడటం అనేది జరిగింది. ఈ దశలో వచ్చిన తర్వాత కూడా, ఈ మెట్టుకు వచ్చిన తర్వాత కూడా నాకుండే నలుగుడు నాకుంది, నాకుండే శోధన నాకుంది, నాకుండే ప్రెషర్ నాకుంది. ఎందుకు దేవా అంటే ఆయన చెప్పే సమాధానం ఒకటే, నేను అన్నీ నీ మంచిగా చేస్తానని తెలుసు కదా. ఇంతకుముందు అనుమతించినవి కొంత పరిమళానికి దారితీస్తే ఇప్పుడు అనుమతించినవి విస్తారమైన పరిమళానికి దారితీస్తాయి. Don't worry, నన్ను నమ్ము అంతే, నన్ను నమ్ము, నన్ను నమ్ము, రిలాక్స్గా ఉండు, నన్ను నమ్ము, నా మీద అనుకో, రిలాక్స్గా ఉండు, నేను చూసుకుంటా.
తట్టుకోలేని దేవా అని నేను అన్ను, ఎందుకంటే తట్టుకోలేనంత ఆయన నాకు ఇవ్వడు. ఏదన్నా బరువు వేశాడు అంటే దాన్ని మోసే సామర్థ్యం నాకు ఇచ్చాడని నోరు మూసుకొని సహించాల్సిందే తప్ప తట్టుకోలేకపోతున్నాను దేవా అనే డైలాగ్ నేను వేయను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు ఈ బరువు వేసావంటే నన్ను నమ్మావు, నీకు స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చాడు అంతే. బిడలారా, గుర్తించారు కదా దేవుని మూడు సంగతులు. ఒకటి, నీ భవిష్యత్తును ఆయన ఎరుగున్నాడు. రెండు, నీకు ఇచ్చిన సామర్థ్యతలు. నీ భవిష్యత్తు నీకు తెలియదు, ఆయన తెలుసు. నీకున్న సామర్థ్యాలు నీకు తెలియదు, ఆయన తెలుసు. అంతేకాదు, నువ్వు ఏ మోతాదులో మొయ్యగలవో, ఎంత శోధన తట్టుకోగలవో అది కూడా ఆయనకు తెలుసు. ఈ మూడు ఎరిగున్న దేవుడు అన్నీ సమకూర్చి నీ మేలుకే జరిగిస్తా ఉన్నాడు. దాని రిజల్ట్ అనేది ఫ్యూచర్లో ఇంకా కొంతకాలంలో నువ్వు పొందుతావు, నేను పొందుతా. ఈ నమ్మిక గలవారమై ప్రభు వైపు చూస్తూ, ఎందుకంటే నీలో ఉన్నవి ఆయనే తీయాలి బయటికి, ఆయనే తీయాలి బయటికి, ఆయనే తీర్చిదిద్దాలి. ఆయన వైపు చూసినప్పుడే నా లైఫ్ ఎలాగా ధన్యమైంది. మీకు కూడా చెప్తున్నాను, అటే చూడండి. ఖచ్చితంగా ఆయన ప్రమేయం ఉంది నీ లైఫ్లో, ఆయన జోక్యం ఉంది నీ జీవితంలో. ఇప్పటివరకు ఎదురైనవన్నీ కూడా ఆయనకు తెలియకుండా జరగలేదు, మొత్తం తెలుసు, అన్నీ చూస్తున్నాడు. తప్పకుండా ఇవన్నీ కూడా నీకు ఫేవర్గా మారేటట్టు ఆయన చేయబోతున్నాడు, అందుకే రప్పిస్తాడు. ఓకే, అర్థమైంది కదా? అలాంటి పరిస్థితులు నీకు సిద్ధపరచకపోతే అసలు ఈ కొలిమే రాదు నీకు. కొలిమి వచ్చిందంటే నువ్వు లైన్లో ఉన్నావు, ఆయన చేతుల్లో ఉన్నావు. ధైర్యంగా ఉండవు, విశ్వాసంతో ఎదుర్కో. మళ్ళీ చెప్పండి, నోరు తెరిచి అందరు చెప్పండి, నీకు అనుమతించబడిన శోధన, నీకు అనుమతించబడిన శోధన అది నీ మేలుకా కీడుకా? డౌట్ లేదా? గట్టిగా చెప్పారు. ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. అంటే ఇందాక విన్న మాట గట్టిగా పట్టుకున్నారు. కీడుకే అంటే ఆయన ఆమెను అంటాడేమో అని, మేలుకే, ఖచ్చితంగా మేలుకే. ఎందుకంటే దేవుడు నీకు శత్రువు కాదు, నీకోసం ప్రాణం పెట్టిన మీ నాన్న. పరలోక మహిమను ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకై చావైతే లాభమనుకో, బ్రతికితే.
క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో ప్రాణమా, నాలో తొందర పడకుమా ప్రాణమా, నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. స్తోత్రం, స్తోత్రం. ఎందుకు రప్పిస్తున్నాడు దేవుడు నీకు ప్రతికూలతలు? చెప్పు, నోరు తెరిచి. నీలో ఉన్న పరిమళాన్ని, బుడ్డిలో ఉన్న అత్తరు పరిమళం బయటికి రావాలంటే అది బద్దలైపోవాల్సిందే. అలాగే నీ హృదయం బద్దలయ్యే అనుభవాలు వస్తేనే ఆ పరిమళం బయటికి వచ్చింది. అనేకుల కడుపు నింపే ఆహారం అవ్వాలి అంటే కృతజ్ఞతలు చెల్లిస్తాడు. రొట్టెని రొట్టెను పైకెత్తి కృతజ్ఞతలు చెల్లించాడంటే ఆ చేతుల్లో నిన్ను చూసుకో, ఆ రొట్టె ప్లేస్లో నిన్ను ఊహించుకో. నిన్ను పైకెత్తి కృతజ్ఞతలు చెప్పాడంటే అర్థం ఏంటో తెలుసా? అనేక మంది కడుపులు నింపడానికి ఆ రొట్టె ఆహారమైనట్టు అనేకులకు దీవెనగా నిన్ను మారుస్తా. జరిగిద్ది. లేగు, పైకి లేచి నిలబడవు. ప్రస్తుతం ఎదురవుతున్న ప్రతికూలతల్ని బట్టి కృంగిపోవద్దు. అవసరమును బట్టి కొంచెము కాలము నీకు శ్రమ కలుగుతుందన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో అవసరమును బట్టి కొన్ని శ్రమలు మీకు కలుగుతున్నాయి, కానీ అమూల్యమైన మీ విశ్వాసము అగ్ని పరీక్షకు నిలిచి ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత పొందటానికి అది కారణమైంది అంట. ఈరోజు నీ జీవితానికి నా జీవితానికి అనుమతించబడేటువంటి ఈ శోధనలు రెండు ప్రయోజనాలు మనకు తెస్తాయి బిడ్డలారా. ఒకటి ఒకటి ఇక్కడ మనం విస్తారంగా ఫలించడానికి అది కారణమైంది. రెండవది, అక్కడ కూడా అక్కడ కూడా బహుమానం ఉంటుంది ఉంటుంది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి దూషించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. మీరు సంతోషించి ఆనందించండి, గంతులు వేయండి, మీ ఫలము పరలోకమందు అధికమగును అన్నాడు. అంటే ఇక్కడ మరియు అక్కడ బహుళ ప్రయోజనం ఉంది మనకు అనుమతించే వాటి వెనక.
కాబట్టి మీరు ఫేస్ చేస్తున్న పరిస్థితుల్లో కలత చెందకుండా, కృంగిపోకుండా ధైర్యంగా ముందుకు సాగండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన పొరపాటును కూడా నిన్ను వదిలిపెట్టడు. ఆయనకి తెలియకుండా నీ లైఫ్లో ఏది జరగదు. జరిగినవన్నీ నువ్వు తట్టుకోగలవు అని ఎరిగి నీకు అనుమతించాడు. తట్టుకున్నావు, తట్టుకుంటావు, గెలుస్తావు, పరిమళిస్తావు. ఇదే జరుగుతుంది. అన్నీ నీకే ఫేవర్గా మారతాయి, అన్నీ నీకే అనుకూలంగా మారతాయి, అన్నీ నీకే టర్నింగ్ పాయింట్స్ అవుతాయి. అన్నీ అన్నీ అన్ని నీ తలను ఎత్తటానికి నా దేవుడు వాడుకున్న సాధనాలు అవుతాయి. సమస్తము ఆయనకు సేవ చేసినట్టు నీకు సేవ చేస్తాయి. అది జరిగిద్ది. నమ్మి కృతజ్ఞతలు చెప్పు. Thank you lord, నాతో స్ట్రైట్గా ఈ ఆల్ నైట్లో నన్ను దర్శించినందుకు నీకు వందనాలు, నన్ను సంధించినందుకు స్తోత్రాలు, నా హృదయ రహస్యములు ఎరిగి నాతో మాట్లాడినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దాం, స్తోత్రాలు చెప్దాం, నిండు మనసుతో కృతజ్ఞతలు చెప్దాం పరిశుద్ధాత్మ దేవునికి, మనల్ని ధైర్యపరిచిన దేవునికి, మన భవిష్యత్తు ఎరుగున్నానని మనకు మాట ఇచ్చిన దేవునికి, నీకు ఇచ్చిన సామర్థ్యాలు నీలో ఉన్నాయి, నిద్రాణమైన నేను మేలుకొల్పుతాను, నీకేమి ఇచ్చానో నీకు తెలియదు, నీకు ఎంత కృపనిచ్చానో నీకు తెలియదు, నాకు తెలిసి ఇచ్చిన వాడికి వాటన్నిటిని నేను వినియోగంలో పెడతానని నాతో మాట్లాడిన దేవా నీకు స్తోత్రము, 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 స్తోత్రము. వయస్సు నిమిత్తము లేదు, జ్ఞానము నిమిత్తము లేదు, పరిస్థితుల నిమిత్తము లేదు, అన్నిటిని అధిగమించి నిన్ను నేను పరిమళింపజేస్తానని నాతో మాట్లాడిన దేవా నీకు స్తోత్రము, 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 స్తోత్రము. సంతోషంగా అప్పగించుకుంటున్నాం ప్రభువా. విరువునైనా మమ్మల్ని విరువు, విరువునైనా మమ్మల్ని విరువు, పగలగొట్టునైనా మమ్మల్ని పగలగొట్టు, చెక్కునైనా మమ్మల్ని చెక్కు, కాల్చునైనా నీ అగ్ని చేత కాల్చి శుద్ధ సువర్ణముగా మార్చు. నీకు స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ముక్కుసూటిగా మాట్లాడినందుకు, చాలా వివరణాత్మకంగా తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నా. ఈ విషయాలన్నిటిని బట్టి నీకు మహిమను ఆరోపిస్తా ఉన్నాం. నా ప్రభువా, ఈ సంగతులన్నీ ఎత్తి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మేము ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలు ఓ భవిష్యత్తులో మధురమైన అనుభవాలుగా, తీయని జ్ఞాపకాలుగా నువ్వు మార్చుతున్నందుకు స్తోత్రము. మార్పు చెందని మా కుటుంబ సభ్యులను గురించి, సమాజ ప్రజలను గురించి కూడా నువ్వు అద్భుతంగా మాట్లాడా. ఈరోజు మూర్ఖంగా ఉన్నవాళ్ళు భవిష్యత్తు పౌలులు అవుతారు. నేడు సౌలులే భవిష్యత్తు పౌలులు అవుతారు. ఆ మీకంటే ఎక్కువగా భక్తి చేస్తారు, మీకంటే పరిపూర్ణంగా ఉంటారు అనే మాట నువ్వు మాట్లాడావు. నీ కృతజ్ఞతలు ప్రభువా. ఈ విషయాలన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాం. హృదయ రచనలు పసిగట్టగలిగిన దేవా, పసిగట్టగలిగిన దేవా నాయనా, ఏనాడో మమ్మల్ని చేతబట్టావు, ఏనాడో మమ్మల్ని చేతబట్టావు, నడిపిస్తున్నావు.
ఏనాడో మమ్మల్ని చేతబట్టావు, ఏనాడో మమ్మల్ని చేతబట్టావు, నడిపిస్తున్నా.
అంతవరకు నువ్వు ప్రేమించే గొర్రెలను వదిలిపెట్టవు నాయన.
ప్రేమించి గొర్రెలను వదిలిపెట్టవు నాయన.
నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలన్నిటిని బట్టి నిన్ను మహింపరుస్తూ యేసునామంలో ప్రార్థించి నిన్ను కృతజ్ఞతలతో మహింపరుచుకుంటున్నాం తండ్రి.
కృతజ్ఞతలు చెల్లిస్తూ బట్టి ప్రార్థించి
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మరి టీ బ్రేక్ తీసుకొని ప్రార్థనలు గడుపుదామా? గడుపుదామా? గడుపుతారా? చెప్పండి పెద్దగా. స్టార్టింగ్లో వాక్యానికి ముందే చెప్పాను, నేను వదిలినా మీరు వదలటానికి వీల్లేదు. Okay, right.